ప్రియులారా, అందుకే ఈ వాక్యంకున్నటువంటి శక్తి ఏంటంటే ప్రియులారా, ఎముకలలో కూడా మీరు చూడండి ప్రియులారా, కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు. అంటే ఈ వాక్యాన్ని నువ్వు వింటే ఇది ఎక్కడికి వెళ్తుందటంటే నీ మూలుగలో రహస్యంగా ఉన్నటువంటి పాపాన్ని కూడా కాల్చేస్తుందట ప్రియులారా. అది వాక్యానికి ఉన్న పవర్, వాక్యానికి ఉన్న శక్తి. దేవుణ్ణి ఎరిగి ఎవడైనా పాపం చేయట్లేదు అంటే ఎందుకే చేయట్లేదు. దేవుణ్ణి ఎరిగి ఎవడైనా పాపం చేస్తున్నాడంటే వాళ్ళు వాక్యం లేదు కాబట్టి వాడు చేయగలుగుతున్నాడు. It's simple ఇది. హల్లెలూయా. హృదయం యొక్కయు తలంపులలో ఉన్న ఆలోచనలు కూడా ఇది శోధిస్తుందట. చెప్తుంది, ఏయ్ తిక్కల్దానా ఏం చూస్తున్నావు, రే తిక్కలోడా ఏం చూస్తున్నావురా, నువ్వు రక్షణ పొందలేదా, పలాని సంఘంలో సభ్యుడు కాదా, ఏందిరా నీ బ్రతుకు ఏంది, ఏమ్మా నీ బ్రతుకు ఇదేనా, మాట్లాడుద్దట వాక్యం. అప్పుడు ఎవడు లోబడతాడో వాడు ఈ లోక మాలిన్యం అంటుకుంటా తనను తాను కాపాడుకుంటాడు. మాట్లాడే దేవుడని పాటలు పాడితే సరిపోదు, అతడు ఎప్పుడూ నీలో నీ అంతరంగంలో మాట్లాడే అవకాశాన్ని మనం ఆ వాక్కుకు మనం ఇవ్వగలిగితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది మాట్లాడుతుంటుంది, మాట్లాడుతుంటుంది, మాట్లాడుతుంటుంది ప్రియులారా. మన తలంపులను ఆలోచనలు కూడా శోధించి ప్రైజ్ లార్డ్, నువ్వు ఏ తప్పులో, ఏ పాపంలో, ఏ లోకమాలిన్యంలో పడకుండా నిన్ను కాపాడగలిగే సామర్థ్యం దానికి. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ యొక్క లేఖన సత్యాలను మనం చూసినట్లయితే, నువ్వు ఆయన మాట వింటే నీకు మంచిది. చెప్పండి, నువ్వు ఆయన మాట వింటే మంచిది. మాట వినకపోతే నిన్ను నీ ఇష్టానికి అప్పగిచ్చేస్తాడు. నీ ఇష్టం రచ్చ రచ్చ నువ్వు ఏమైనా చేసుకో. వాక్యం కూడా ఉంది, నువ్వు పాపం చేయడానికి కూడా వాక్యం చేసుకోమన్నాడుగా. అన్యాయం చేసేటోని చేసుకొని, అపవిత్రంగా జీవించేటోని జీవించుకొని జీవించండి. ఎవరు మీరు, ఎవరు పొరపాటు మీరు అడ్డం పోకండి ఈ రోజు నుంచి. దేవుడి స్తోత్రం కలుగును గాక. అందుకే ఒకరోజు ప్రియులారా, యిర్మీయా ప్రార్థన చేస్తా ఉంటే నా ప్రభు అన్నాడు, ఎందుకు ఈ దరిద్రుల కొరకు ప్రార్థన చేస్తాను, ఈ ఈ ఈ టైం ఇంకా వేరే వాళ్ళ కొరకు చేయొచ్చు కదా నువ్వు, ఊగా వీళ్ళతోటే వీళ్ళతోటే ఎందుకు? అయినా కూడా మనోడు కొంచెం ప్రేమ ఎక్కువగా, డోసు ఎక్కువైంది యిర్మీయాకి. ఇంకా అట్నే చేస్తా అంటే ఒకరోజు ముఖాముఖిగా దర్శించి, సరే సర్లే నువ్వు మొహమాటానికి చేస్తున్నావో లేకపోతే నీ పరిస్థితులు ఏంటో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నువ్వు వాళ్ళ కొరకు ప్రార్థన చేసినా నేను విననని చెప్పేసి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు ప్రియులారా, ఎవరైనా మాట విన్నవాళ్ళు ఉంటే, చెప్పండి, ఎవరైనా మాట విన్నవాళ్ళు ఈ భూమి మీద దేవుని సంఘాలలో ఉంటే ప్రియులారా, 81వ అధ్యాయము 8వ వచనములో, నా ప్రజలారా ఆలకింపుడు, నేను మీకు సంగతి తెలియచేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు. 13వ వచనం, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన ఎడల ఎంత మేలు. ఆ మేలు ఏంటంటే ప్రియులారా, అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగద్రొక్కుదును, వారి విరోధులను కొట్టుదును. దేవుని స్తోత్రం కలుగును. దేవుని బిడ్డలారా, మన విరోధి ఎవడు? పాపమే. ఇప్పుడు ఈయన విరోధి ఏం చేయగలడు నన్ను? ఈమె విరోధి ఏం చేయగలదు నన్ను? నేను ఆమెకు విరోధి నేనేం చేయగలను? ఏం చేస్తాం మనం? ఏం చేయగలం? ఏ ఇజ్జేస్తా అజ్జేస్తాం ఏమి చేయ ఇట్లాంటి వాళ్ళు చాలా మంది చూసుకుంటూ వస్తున్నాను నేను. కానీ ప్రియులారా, పాపమే తలుసుకుంటే, పాపమే నీకు వ్యతిరేకంగా ప్రియులారా, నీకు నష్టం చేయాలనుకుంటే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని ప్రియులారా భయంకరమైనటువంటి దుర్మార్గపు పరిస్థితుల్లోకి నెట్టగలిగే సామర్థ్యం పాపానికి ఉంది. కాబట్టి మన శత్రువు ఎవరు అంటే ప్రియులారా పాపం. దాన్ని ఉత్పత్తి చేసి దాన్ని క్రియేట్ చేసేటువంటి సాతాను. ఇక్కడ వాక్యం దేని గురించి మాట్లాడుతుంది అంటే ప్రియులారా, ఎప్పుడైతే నువ్వు నా మాట వింటావో అప్పుడు నువ్వు వేగిరమే వారి శత్రువులను, అనగా వారికి వ్యతిరేకంగా ప్రియులారా ప్రయోగిస్తున్నటువంటి సాతాను ప్రయోగించేటువంటి ఆ పాపాన్ని, ఆ సాతాను నేనేం చేస్తానంటే అనగద్రొక్కుదును. ప్రైసులా, వారి విరోధులను కొట్టుదును. దేవుని స్తోత్రం కలిగిన గాక. యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు, వారి కాలము శాశ్వతముగా ఉండును. అయితే ప్రియులారా, ఒకటి ఇక్కడ మనకి రెండు మేళ్లు జరుగుతున్నాయి. మన శత్రువును అనగదొక్కుతున్నాడు, పాపమనే శత్రువును అనగదొక్కుతున్నాడు. రెండవది 16వ వచనములో అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. అనగా నువ్వు నా మాట వింటే పవిత్రమైన జీవితాన్ని ఈ భూమి మీద నేను అప్పగిస్తాను నీకు, నేనే నిన్ను నడిపించుకుంటాను. ఎందుకంటే నా మాట నీలో ఉంది కాబట్టి, ఆ మాటను ప్రేమిస్తున్నావు కాబట్టి నేనే నిన్ను నడిపించుకుంటాను. ఏ పాపం అంటకుండా, ఏ అపవిత్రతలో పడకుండా, ఏ కీడు నీకు అంటకుండా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ తర్వాత నాకు తెలుసు నువ్వు నీ భార్య పిల్లలు ఏం తినాలో నాకు తెలుసు. నువ్వు అనుకుంటున్నావు ఏదో మామూలుదైనా దొరికితే చాలు అనుకుంటున్నావు. కానీ నా ప్రభు అంటున్నాడు, అతి శ్రేష్టమైన గోధుమలు, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను. నువ్వు మినరల్ వాటర్ తాగే అబ్బా అనుకుంటున్నావు, అసలు తేనె తాపిస్తానంటున్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును.